హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties.
మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ నందమూరి కాలనీ ప్రైమ్ లొకేషన్లో 200 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 building అనమాట. సో ఇప్పుడు మనకి ఇది డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి అనేది వచ్చింది. ఇక్కడ చూడొచ్చండి, ఎలివేషన్ అంతా కూడా మంచి గ్రాండ్గా ఇచ్చారు. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ తోటి క్లాస్ లుక్ అయితే ఉందండి. ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది నందమూరి కాలనీలో 200 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 building అనమాట అండి. సో ఇక్కడ చూడొచ్చండి, ఇదంతా కూడా మనకి కార్ పార్కింగ్ స్పేస్ అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. అలానే ఇక్కడ కనపడుతున్నాయి కదండి స్టెప్స్, దీనికి లపోత్రా గ్రానైట్ అనేది యూస్ చేశారు. ఇది పై స్టేర్కి వెళ్ళడానికి స్టెప్స్ అనమాట అండి. ఈ హౌస్కి చుట్టూరా కూడా సొంత అనేది వదిలారండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఈ హౌస్ అనేది సౌత్ ఫేసింగ్ అనమాట అండి. కానీ ఈస్ట్ గుమ్మాలతోటి మనకి ఎంట్రన్స్ అనేవి ఇచ్చారనమాట. ఇది చూడొచ్చండి, చుట్టూరా కూడా మనకి సొంత అనేది వదిలారు. ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఇచ్చారండి. సో వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనకి ఇది 200 గజాల్లో మనం దగ్గరుండి ఏ విధంగా కట్టించుకుంటామో అదే విధంగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట అండి. అవసరానికి ఇప్పుడు ఇది బిల్డింగ్ అనేది సేల్ చేస్తున్నారు. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇప్పుడు మనం హాల్లోకి అయితే ఎంటర్ అవుదామండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. ఎదురుగానే మనకి ఈ టీవీ యూనిట్ అనేది ఇచ్చారనమాట అండి. ఇక్కడ ఎల్ షేప్ సోఫా సెట్ వేసినా కానీ ఇంకా స్పేషియస్ లాగా ఉండేలాగా హాల్ స్పేస్ అయితే డిజైన్ చేశారు. పక్కనే మనకి సిపివిసి విండో కూడా ఇచ్చారనమాట. దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయి. పైన మనకి పిఓపి సీలింగ్ కూడా చేస్తుందన్నమాట అండి. దానికి మంచి కలర్ఫుల్ డిజైన్తో మంచి పెయింటింగ్ వర్క్ అయితే చేశారనమాట. మనకి హాల్ పక్కనే పూజ గది లాగా ఇచ్చారనమాట అండి. ఇక్కడ చూడొచ్చు, ఇద్దరు మనుషులు కూర్చొని పూజ చేసుకునే విధంగా పూజ గది అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. పైన మనకి వెంటిలేషన్ పరంగా కూడా చిన్న విండో అనేది ఇచ్చారు. అలానే సిమెంట్ ట్రాక్స్ కూడా ఉన్నాయండి. పిఓపి సీలింగ్ కూడా చేస్తుందన్నమాట. సో చాలా గ్రాండ్గా ఉందండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అయ్యాము. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే చేశారు. చుట్టూరా మనకి సిమెంట్ ట్రాక్స్ అనేవి ఇచ్చారనమాట. వెంటిలేషన్ పరంగా కూడా మనకి సిపివి స్లైడింగ్ విండో అనేది ఇచ్చారు. అలాగే దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందన్నమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా టైల్ ఫ్లోరింగ్ అని ఇచ్చేశారు. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. దీంట్లో వెస్టర్న్ సూట్ అయితే ఇచ్చారనమాట. నెక్స్ట్ మనం చిల్డ్రన్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఇక్కడ చూడొచ్చు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ ఇచ్చేశారు. చుట్టూరా సిమెంట్ ట్రాక్స్ అనేవి ఇచ్చారు. వెంటిలేషన్ పరంగా కూడా మనకి సిపివిసి స్లైడింగ్ విండో అనేది ఇచ్చారు. దాని సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయి. పైన పిఓపి సీలింగ్ కూడా చేసిందనమాట మంచి క్లాస్ డిజైన్తో. దీంట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ టైల్ ఫ్లోరింగ్, గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు.
చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట అండి. ఇదంతా కూడా ఓపెన్ స్పేస్ కిచెన్ అనమాట అండి. ఇక్కడ చూడొచ్చు, ఎల్ షేప్ గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. పక్కనే మనకి స్టెయిన్లెస్ స్టీల్ షింక్ కూడా ఉందండి. గ్యాస్ కట్కి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. సిమెంట్ ట్రాక్స్ కూడా ఉన్నాయన్నమాట. మనకి ఓపెన్ కిచెన్ ఇచ్చారు కాబట్టి పక్కనే డైనింగ్ స్పేస్ కూడా ఉందన్నమాట అండి. సో ఇదే విధంగా మనకి పైన ఫస్ట్ ఫ్లోర్లో కూడా సేమ్ యాస్టీజ్ ఇలానే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడు మనకి ఇది సుమారుగా రెంట్స్ కానీ ఇచ్చుకుంటే నెలకి 30,000 దాకా రెంట్స్ అనేవి వస్తాయి. చాలా స్పేషియస్గా మనం దగ్గరుండి ఏ విధంగా కట్టించుకుంటామో అదే విధంగా కట్టారనమాట అండి. సో వీళ్ళకి అవసరం కాబట్టి అమ్మేస్తున్నారనమాట. ఇక్కడ గజం వాల్యూ అనేది సుమారుగా 30,000 పైనే వాల్యుయేషన్ అనేది ఉందండి. అలాగే మనకి బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే సుమారుగా 1 కోటి 30 లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి ఇది డైరెక్ట్ ఓనర్ సేల్గా కోటి రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్గా అనేది వచ్చింది. ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. రేట్ ఏమి ఫైనల్ కాదు. మీకు ప్రాపర్టీ కానీ నచ్చినట్టయితే డైరెక్ట్ ఓనర్తోనే మీటింగ్ అనేది అరేంజ్ చేస్తామండి. ఇందులో మేము ఎటువంటి కమిషన్ కూడా తీసుకోము. స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తాం. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.